హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel.
Good morning కాదు.
అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. ఇవాళ సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. సో ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటో మీరు గెస్ట్ చేసే ఉంటారు కదా. ఇదిగోండి, ఇది మా బ్లాకీ గాడు, మా మోనుగాడు చిన్న కోడిని తెచ్చుకొని పెంచుకుంది కదా. అబ్బా పొడిచిందిరా
మమ్మ అది గీరిద్దమ్మా, గోళ్ళు ఉన్నాయి.
అది అనమాట. చూడండి ఎలా గీరింది, చి ఎలా గీరిందో నన్ను అయితే. ఇంతసేపు నా ఒళ్ళోనే ఉంది అది. మా మోనుగాడు బియ్యం తెచ్చి పోయంగానే బియ్యాన్ని చూసి ఉరికి తింటుంది. సో ఇవాళ మాది స్పెషల్ ఏంటో తెలుసా? ఇది నాటుకోడి. ఇది మా కోడే. పిల్లలు పెట్టిందా బావ? పిల్లలు కూడా లేకపోతే అది ఏం కోడి?
వీటిలో కొంచెం
గుడ్లకు వచ్చింది. అది మా ఇంటికి రావట్లేదు, వేరే వాళ్ళ ఇంటికి పోయి రెండు రోజులైంది రాక ఇంటికి. ఇవాళ వచ్చేసరికి మా మామయ్య పట్టి కోసారనమాట. మా ఆయనకి ఇచ్చిపోతే మా ఆయన క్లీన్ చేస్తున్నారు. మా ఆయనకి ఎప్పుడు చేయడం రాలే, చెయ్యరు రాదు, కానీ ట్రై చేస్తున్నారు.
మమ్మీ నేను కూడా పోసామా? మమ్మీ నేను చాలా పోసా దీనికి.
అస్సలు చేయరు. మా సరే సరే అరవకు. మాకు నాటుకోళ్ళు ఉన్నా మేము అస్సలు తినం సరిగ్గా, ఎప్పుడో ఒకసారి. మా అమ్మ వాళ్ళు అయితే నాటుకోళ్ళు ఉన్నప్పుడు ఫుల్గా వారానికి రెండు కోళ్ళు అట్ట కోసేవాళ్ళు. అందుకే తొందరగా అయిపోయినాయి, ఇప్పుడు లేవు మా అమ్మ వాళ్ళకి.
ఇవన్నీ గీరిపోతే
ఇప్పుడైతే మా చూడండి, అది నల్ల కోడా బ్రౌన్ కలర్ కోడా బావా?
బ్రౌన్ కలర్
బ్రౌనా? వస్తుందా బావ చేయడం నీకు? రాదు కాదు.
చేసి
అస్సలు మా ఆయన అయితే ఎంత జాలి హృదయం అంటే కోడిని కొయ్యలేరు, అంటే పీక్ అంటారు కదా, అది కొయ్యలేరు. అది రక్తం వచ్చి ఇట్లా కొట్టుకున్నా చూడలేరు. అసలు ఎంత జాలి హృదయం తెలుసా. వీళ్ళు నాటుకోళ్ళని ఎందుకు తినరని అంటే మనం పెంచిన కోళ్ళు ఎట్లా తింటామని అంటారు వీళ్ళు. అందుకే పిల్ల సమూహాలు పొద్దు పొద్దునే చికా చేస్తున్నారేంటి మీరు? మస్తు జాలి హృదయం. వీళ్ళు పెంచిన కోళ్ళని పెంచేది ఎందుకు, తినడానికే కదా చెప్పండి. మా ఆయన మస్తు జాలి హృదయం, అందుకే కొయ్యరనమాట. మా మావయ్య కోసిస్తే అదైనా చేస్తున్నారు.
ఇంత తింటుంది మా కోడి.
సో నేను కర్రీ చేసేటప్పుడు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, దీన్ని ఎలా వండుతున్నాను అనేది.
మీకు ఎందుకు ట్యూషన్ రాలే నైట్? నేను ఎందుకు ట్యూషన్ రాలే? చర్చి కదా.
ఎవరు?
విరాట్ అబ్బా నేడు గీరింది, ఎర్రగా అయింది ఫ్రెండ్స్ దెబ్బకి.
అజ్జూరు మా మమ్మీ అజ్జూరు గోళ్ళు ఉన్నాయి దానికి.
ఈ బ్లాక్ ఇంకో కొన్ని రోజులు పోతే గుడ్లు పెట్టి పిల్లలు అసలుకైతే నేను అది పుంజు అనుకున్నా, తీరా వచ్చి చూస్తే పెట్ట అయింది. మంచిది ఆ కోడి, దాని తల్లి ఇరవై ముప్పై పిల్లల్ని పెట్టింది తెలుసా. ఆ పిల్లలు తప్పిపోయింది, అది కుడితి గాబులో పడ్డది. మా సోనుగా మా మోనుగాడు వెళ్ళి దాన్ని కాపాడి రెస్క్యూ చేసి దానికి స్నానం చేపించి దాన్ని వెచ్చగుంచి మంచిగా చచ్చిపోయే కూడా బతికింది. మా బ్లాక్, దాని పేరు బ్లాక్.
దాని పేరు బ్లాకీ.
నీ పేరు పిలకలు.
బ్లాక్ తింటుంది, చికా చేయకండి అమ్మా. సో నేనైతే బ్లాగ్ అయితే షేర్ చేస్తా. ఎండ కూర్చుంటే హాయిగా ఉంది. ఇప్పుడే లేచినాం ఫ్రెండ్స్, ఇవాళ సండే అనేసి.
ఇంకా ఉన్నాయి బియ్యం తిను.
నిన్న నేను ఆల్రెడీ నైట్ గిన్నెలు తోమేసా, బట్టలు ఉతికేసా, అన్నీ చేసేసిన కాబట్టి ఇవాళ కొంచెం లేట్గా లేసాను అన్నమాట. ఎండ కూర్చుంటే హాయిగా ఉంది.
ఇదట్టు కూర్చొని చూడు,
ఆ అబ్బాయి చూడ్డు, నీకెందుకే
చూస్తాడు.
నీ పిల్లకాయలు.
కూర్చొని చూడు, కూర్చొని చూడు, కూర్చొని చూడే.
వీళ్ళకి బట్టలు లేవు ఫ్రెండ్స్, వేసుకోలేదు, అందుకే వీడియోలో తీయట్లేదు.
ఓకే చూద్దాం.
టాయిలెట్లు పోసి బట్టలు మొత్తం చికాకు చేసుకున్నారు. ఒక నిక్కర మీదే నిక్కర మీదే ఉన్నారు, అందుకే వీడియో తీయట్లేదు.
నాకు ఇక్కడ నొత్తుంది.
పాపం నువ్వు పోతావుగా రోజు.
నేనేం టాయిలెట్ పోయలే, అప్పుడప్పుడు పోయా.
అప్పుడప్పుడు పోయావా? అప్పుడప్పుడు పోతాను అనేటోళ్ళని చూసినా కానీ అప్పుడప్పుడు పోయానని నేను నిన్నే చూస్తాను. అట్లా అనకు, భయపడిద్ది.
కొరికింది, కొరకలే. అయినా నాకు నొప్పి రాలే.
నేను కోరుకుతారా నొప్పి వచ్చింది.
ఇప్పుడు గుద్దుతా
కోరుకుతే ఏం చేస్తా
నేను.
అబ్బా? నాకు డౌటే, మనుషులు చచ్చిపోతే దయ్యాలు అవుతారు కదబ్బా, మరి కోళ్ళు చచ్చిపోతే ఎందుకు దయ్యాలు కావే?
అయితే కోళ్ళకైతే దయ్యాలు,
అవునా?
మనుషులకు పట్టవు, కోళ్ళకు పడతాయి.
అవునా?
అంతే కొరికింది కొరికింది
నిజమేనా?
నిజమే
కొరికింది అన్న
నిజమేనా?
గడిపిన
నిజమే. మనుషులు బతుకున్నప్పుడు దెయ్యాలు, చచ్చిపోయాక మంచోళ్ళు తెలుసా?
వేసుకొని చనిపోయింది, వేసుకొని
మంచోళ్ళ ఎందుకు
మనిషి బతుకున్నప్పుడే కదా ఇవన్నీ
చనిపోయింది, చనిపోయింది.
కుళ్ళు కుతంత్రాలు?
తిండి, ఇది
అమ్మ దాని ఏంటి బావా గుడ్డ ఇది
మేత
మేత
అలా ఇలా పడుకున్నది, ఇలా పడుకున్నది.
ఎట్ట కోసిండే మీ నాన్న? ఎట్ట దొరికిందా కోడి?
తలకాయ తిన్నది.
దొరికిద్ది.
నైట్ ఇప్పకుండా ఆడబెట్టుంచారా?
అలా
లేదు
ఇన్ని రోజులు ఎక్కడ పోయింది కోడి?
దీన్ని కాదు, నేను తెల్లకూడి అదేగా బ్లాక్ బ్లాక్
దీన్ని మంచి నీట్గా చెయ్యాలి.
బ్లాక్ బ్లాక్.
ఆ కోడిని అయితే కమిరిస్తున్నారు. ఏ ఏది మంచి చూపి నాకు. అట్టబెట్టి కమిరి. దీన్ని కమిరియడం అంటారా బావా? కవ కమిరియడం. ఆ కాళ్ళు కూడా కాల్చేసి వచ్చేస్తాయి మంచిగా.
చిన్న చిన్న రోమాలు ఉంటే పోతాయి. నీకు ఇవన్నీ ఎప్పుడు వచ్చి బావా? ఎప్పుడు నేర్చుకున్నావు?
ఇప్పుడే నేర్చుకుంటున్నా ఈ వీడియోస్ చూసి.
కోడిని తీసేదా బూర్బీకి వీడియోలు చూసినావా? మామూలు మనిషి కాదమ్మా, ఉండాల్సిన వాడు నువ్వు. తుమ్ములు వస్తుంది బావా నాకు, తుమ్ము వస్తుంది.
తుమ్మరా తుమ్మొస్తే
కాళ్ళు కూడా కామెరీస్తుంది.
చూడు ఇది అయిపోతుంది అన్ని పాటలు.
ఇదేంటబ్బా బంక బంక ఉంది ఇల్లంతా.
ఏమేం బారబోసింది అది?
నేను అవి చూపించాగా, నాకు అవి కావాలి.
ఏంటి?
మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్ స్కిప్ చేసి బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి స్మూతీ తాగాలి. కావాలి నాకు అవి.
తెస్తా.
ఎప్పుడు
దీంట్లో లూజ్
అక్కడ నువ్వు తీయలేదు, చిన్న బూరుంది.
పీకుదాం.
ఇగోండి కాళ్ళని కాల్చాక చూడండి కొత్త కాళ్ళు వచ్చింది.
కొత్త కాలు
కొత్త తోలు ఊడిపోయి పాత తోలు ఊడిపోయి కొత్త తోలు వచ్చింది. నిజమే భలే వత్తనే. మా ఇంట్లో మా అమ్మ కోసిద్ది కోడిని, భలే కోసిద్ది బాగా. ఎక్స్పీరియన్స్.
నువ్వు పోయివా?
చి నేను ఎప్పుడు కోయలే, ఒక్కసారి ఏమో మీ ఇంట్లో కోసిన, మొత్తం ముక్కలు నజ్జిగి నజ్జిగి అయిపోయింది. అదేనా ట్రై చేసా ట్రై చేసా ఒక్కసారి. అమ్మో మన వల్ల కాదు, భయం వేసింది.
చూడు కొత్త గోర్లు ఎట్ట వచ్చినాయి.
గోర్లు కాళ్ళు అన్నీ వచ్చినాయి.
కూరలు ఎట్లా ఊడిపోతాయి అనుకుంటా కదా ఎండిపోయిన తర్వాత.
మనకు కూడా అంతే పోతాయి. ఈ నాకు లెగ్ పీసులు ఉంచత్వా, ఈ రెండు నాకే, సరేనా? ఓకే, నాకు కార్జం ఇస్తే కాల్చుకొని ఉంటా.
చేప
ఫ్రెండ్స్ ఇగోండి మన చిన్న నాటుకోడి అయితే ఇంత వచ్చింది. సో ఇది నా కోసం మా ఆయన ఉంచారనమాట. ఆల్రెడీ నేనైతే తాలింపు అయితే వేసేసాను. చూడండి కుక్కర్లో వండుతున్నా, తొందరగా అవ్వాలంటే కొంచెం నాటుకోడి ఉడకదు కదా, అందుకే కుక్కర్లో చేస్తున్నా. చూపింది ఆనియన్స్ ఆల్రెడీ అవి వేసా, ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసా. ఇప్పుడైతే ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేశారు, మళ్ళీ వాష్ చేసేసి ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే వేసేసుకుందాం.
మళ్ళీ మళ్ళీ
ఫస్ట్ ఇదే పోతుంది అంటుంది. సోను ఎందుకు సోను చికా చేస్తున్నారు? మిమ్మల్ని ఇంటికాడ ఉంచితే నా తలనొప్పే తల్లి, నేను తట్టుకోలేకపోతున్నా మీతో. గుడ్లు తర్వాతకి వేయాలి, నేను కలిపేసేసా చితికిపోతాయి.
మరి తీసి తీసేసావా ఆల్రెడీ?
ఒక్కటే వేసా, మేము మూడు ఉన్నాయి.
చాలా
ఎక్కడో ఉంటుందమ్మా గుడ్డు.
చికెన్ అలాగే అదే
ఇది గుడ్డు కాదు నాన్న, ఇదా?
ఇక్కడ ఇక్కడ.
ఇది బాగాలేదు బావా, చిన్న గుడ్డు. ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే చూడండి ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసా. ఇంకా అందులో కొన్ని బగారా సామాన్లు వేసా అంతే. ఇప్పుడైతే ఇందులో వాటర్ వచ్చేదాకా మనం వాటర్ అయితే పోయకూడదు, మామూలుగా అలా మూత పెట్టేస్తాం. కొద్దిసేపటి తర్వాత వాటర్ వచ్చేస్తాయి భలేగా. ఫ్రెండ్స్ నేనైతే మీషోలో ఒక ప్రోడక్ట్ అయితే బుక్ చేశాను, అది ఇవాళ వచ్చింది. సో నేను షార్ట్ వీడియోలో పెడతా అదేంటనేది, ఓకేనా? వీడియో మర్చిపోకుండా లైక్ చేయండి. ఇప్పుడు మన కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడుకుతుంది ఇంకా. సో ఇప్పుడైతే నేను అన్బాక్సింగ్ చేసేది షార్ట్ వీడియోలో పెడతా, ఒకసారి చూడండి, ఓకేనా? సో ఫ్రెండ్స్ మొత్తానికైతే చూడండి మన చికెన్ నాటుకోడి చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడైతే ఇంక మనం తినేయడమే. సో ఫ్రెండ్స్ ఇదిగోండి తింటున్నా ఇప్పుడే, సూపర్ ఉంది. ఎంత బాగా ఉడికిందా.
ముప్పైవ తేదీన అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఈ ఏడాదికి ఇది చివరి అమావాస్య అండి. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పిల్లలకు ఈ విధంగా దిష్టి తీయడం ద్వారా వారి జీవితంలో ఉన్నటువంటి.